అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మీకు వినాయక చవితి కథను తెలియజేస్తాను. వ్రతకల్పంలోని కథ తెలుగులోనే ఉన్నప్పటికీ గ్రాంధిక భాషలో ఉండడం వల్ల పిల్లలకు సులువుగా అర్థం కాదు. మా పిల్లలు కూడా చిన్నప్పుడు కథ చదివినా కూడా దాని అర్థం ఏంటో చెప్పమని అడిగేవారు. కాబట్టి నేను చిన్నపిల్లలకు సులువుగా అర్థమయ్యేలా ఈ కథను వాడుక భాషలో తెలియజేస్తాను. పూర్వం సూత మహాముని అని ఒక ముని ఉండేవారు. ఆయన తన శిష్యులకు ఎన్నో వ్రతాలు, కథలు ఉపదేశించారు. వాటిలో ఇది కూడా ఒకటనమాట. అలా సూత మహాముని శౌనకుడు మొదలైన మునులకు విఘ్నేశ్వరుడు ఎలా పుట్టాడు, వినాయక చవితి రోజు చంద్రుడిని ఎందుకు చూడకూడదు అనే విషయాలను వివరించారన్నమాట. అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు ఏనుగు రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసరాజు పరమేశ్వరుడు గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. అతని తపస్సుకు సంతోషించిన పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరెప్పుడూ నా ఉదరం లోపలే ఉండాలి, అంటే ఉదరం అంటే పొట్ట అన్నమాట, పొట్ట లోపల ఉండమని కోరుకున్నాడు. ఈశ్వరుడు బోళాశంకరుడు కదా, తన భక్తులు ఏదడిగినా కాదనలేడు. కాబట్టి అతను గజాసురుడి కోరిక తీర్చి అతని పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండసాగాడు. ఇది ఇలా ఉండగా కైలాసంలో ఉన్న పార్వతీదేవి భర్త ఎక్కడున్నాడో తెలియక అన్ని చోట్ల వెతుకుతూ ఉండగా కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కానీ శివుణ్ణి ఎలా బయటకు రప్పించాలో తెలియక బాధపడి విష్ణుమూర్తిని ప్రార్థించింది. అప్పుడు విష్ణుమూర్తి బ్రహ్మ మొదలైన దేవతలందరినీ కూడా పిలిచి మనం గజాసురుడి దగ్గరికి వెళ్ళి శివుణ్ణి తీసుకురావాలి అని నిర్ణయించుకుని శివుడి యొక్క నందిని గంగిరెద్దులా ముస్తాబు చేసి మిగిలిన వాళ్ళందరూ కూడా గంగిరెద్దును ఆడించే వాళ్ళలా వేషాలు వేసుకుని వెళ్ళారు. అలా వాళ్ళు గజాసురుడు ఉండే స్థానానికి వెళ్ళారనమాట. అక్కడ గజాసురుడు ఎదురుగా ఆ నందిని చక్కగా ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆట చూసిన గజాసురుడు సంతోషించి మీకేం కావాలో కోరుకోండి, ఇస్తాను అని అన్నాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుని వాహనమైన నంది, శివుణ్ణి వెతకడానికే ఇది ఇక్కడికి వచ్చింది, కాబట్టి మాకు శివుణ్ణి ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు గజాసురుడు మొదట ఆశ్చర్యపోయాడు. తర్వాత తేరుకుని వచ్చిన వాళ్ళు మామూలు మానవులు కాదు, బ్రహ్మ, విష్ణువు, ఇతర దేవతలు అని తెలుసుకున్నాడు. శివుణ్ణి బయటకు వదలాలంటే తన పొట్ట పగిలి లోపల ఉన్న శివుడు బయటకు రావాలి, కాబట్టి తనకి చావు తప్పదు. ఈ విషయం తెలుసుకుని పరమశివుణ్ణి ఇలా ప్రార్థించాడు. నిన్ను నేను బయటకు పంపించానంటే నేను చనిపోతాను, కాబట్టి నాకు 2 వరాలు ఇవ్వు. మొదటిది, నువ్వు నా చర్మాన్ని వస్త్రంలా కట్టుకో. రెండవది ఏంటంటే నా మొహం ఎప్పుడూ కూడా పూజలు అందుకోవాలి అని 2 వరాలు కోరుకున్నాడు అనమాట. అప్పుడు పరమశివుడు అలాగే అని ఒప్పుకుని గజాసురుడి పొట్ట నుంచి బయటకు వచ్చాడు. అతని పొట్ట చీల్చుకుని బయటకు రావడం వల్ల గజాసురుడు చనిపోయాడు. అప్పుడు అతని కోరిక తీర్చడానికి అతని చర్మాన్ని తీసుకుని శివుడు వస్త్రంగా ధరించాడు. అప్పుడు పరమేశ్వరుడు తన గణాలతో మీరు ఆ శిరస్సును వెంట తీసుకురండి అని చెప్పాడు. అలా వాళ్ళు గజాసురుని శిరస్సు తీసుకుని బయలుదేరారనమాట.
ఇప్పుడు వినాయకుడు పుట్టుక ఎలా జరిగిందో తెలుసుకుందాం. కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడన్న వార్త విని స్నానం చేయాలని నలుగు పిండి పెట్టుకుంటూ ఆ పిండితోనే ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు కాపలా ఉంచింది. ఇది ఇలా ఉండగా శివుడు లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డుకున్నాడు. కోపంతో ఉన్న శివుడు త్రిశూలంతో ఆ బాలుడి కంఠం నరికాడు. ఇంతలో బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన దాన్ని చూసి చాలా బాధపడింది. అప్పుడు విషయం తెలుసుకున్న శివుడు తాను చేసిన పనికి బాధపడి తన వెంట తీసుకువచ్చిన గజాసురుడి శిరస్సును ఆ బాలునికి అతికించి ప్రాణం పోశాడు. అలా అతనికి గజాననుడు అనే పేరు వచ్చింది. గజాననుడు కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చేయసాగాడు. అనింత్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని తిరగడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతని వాహనం నెమలి. ఇప్పుడు గణపతికి గణాధిపత్యం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఒకరోజు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించి విఘ్నాలకు అధిపతి కావాలని అడిగారు. అప్పుడు గజాననుడు, నేను పెద్దవాణ్ణి కాబట్టి నాకే నాయకత్వ పదవి కావాలని అన్నాడు. గజాననుడు పొట్టిగా ఉంటాడు, తనకు తగిన అర్హతలు లేవు కాబట్టి ఆ ఆధిపత్యం నాకే ఇవ్వాలని కుమారస్వామి కూడా కోరాడు. అప్పుడు శివుడు వారిద్దరికీ ఒక పోటీ పెట్టారనమాట. అదేంటంటే, మీలో ఎవరైతే మూడు లోకాల్లోని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆధిపత్యం ఇస్తాను అని చెప్పి చెప్పాడు. కుమారస్వామి వాహనం నెమలి కాబట్టి ఆ నెమలి వాహనం మీద ఎక్కి వేగంగా వెళ్ళిపోయాడు. అప్పుడు గజాననుడు తన తండ్రి వద్దకు వచ్చి, నా వాహనం ఎలుక, అది వేగంగా కదలలేదు, ఇలాంటి పరీక్షలో నేను ఎలా గెలవగలను, నాకు ఏదైనా ఉపాయం చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు శివుడు నారాయణ మంత్రం జపిస్తూ 3 సార్లు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే అన్ని తీర్థాల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది అని చెప్పి చెప్పాడు. దానికి వినాయకుడు అదే విధంగా చేశాడు. ఆ మంత్ర ప్రభావం వల్ల గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళిన కుమారస్వామికి తనకంటే ముందుగానే గజాననుడు నదిలో స్నానం చేసి వెళ్తున్నట్టుగా కనిపించింది. అలా అతను చేసిన తీర్థాలన్నిటిలో కూడా తనకంటే ముందుగా గజాననుడు స్నానం చేస్తున్నట్టుగా కనిపించింది. అది చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళి తన అహంకారానికి పశ్చాత్తాపపడ్డాడు. గజాననుడికే విఘ్నాధిపత్యం ఇమ్మని ప్రార్థించాడు. అలా భాద్రపద శుద్ధ చవితి రోజున విఘ్నాధిపత్యం ఇచ్చారు. ఆ రోజు అందరూ కూడా విఘ్నేశ్వరుడికి కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు ఇలా రకరకాల ఆహార పదార్థాలు నైవేద్యంగా పెట్టి యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతృప్తిగా తిని మిగిలినది తన వాహనమైన ఎలుకకిచ్చి మిగిలినవి చేత్తో పట్టుకుని ఆయాసపడుతూ కైలాసానికి వెళ్ళాడు. దీని తర్వాత మనం చంద్రుడికి శాపం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. గజాననుడు అలా బొజ్జ నిండుగా తిని తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాడు. నమస్కారం చేద్దామని చెప్పి వంగుతుంటే పొట్ట నేలకు తగిలింది కానీ చేతులు నేలకు తగలలేదన్నమాట.
అది చూసి శివుని తలలో ఉన్న చంద్రుడు పగలబడి నవ్వాడు. దిష్టి తగిలితే ఏదైనా సరే నాశనం అవుతుందని అంటాం కదా. వినాయకుడు పొట్ట పగిలి లోపల ఉన్న కుడుములన్నీ కూడా బయటకు వచ్చాయట. వెంటనే వినాయకుడు మరణించాడు. పార్వతి ఏడుస్తూ చంద్రుణ్ణి చూసి శపించింది. పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు చనిపోయాడు. కాబట్టి నిన్ను చూసిన వాళ్ళందరూ పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని శపించింది. ఇక్కడ నీలాపనిందలు అంటే అర్థం ఏంటంటే, ఒక తప్పు ఏదైనా జరిగినప్పుడు అది మనం చేయకపోయినా కూడా మనమే చేశామని మన మీదకు నింద వస్తుందన్నమాట. దాన్ని నీలాపనింద అంటారు. అదే సమయంలో సప్తర్షులు అంటే ఏడుగురు ఋషులు ఉంటారన్నమాట. వారి భార్యలకు చంద్రుణ్ణి చూడడం వల్ల నీలాపనిందలు వచ్చాయి. అప్పుడు వాళ్ళందరూ కూడా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి జరిగింది చెప్పారు. బ్రహ్మదేవుడు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి అక్కడ చనిపోయిన విఘ్నేశ్వరుణ్ణి తిరిగి బ్రతికించాడు. అప్పుడు ఓ పార్వతీదేవి, నువ్వు ఇచ్చిన శాపం వల్ల అన్ని లోకాల్లో వారికి కూడా చెడు జరుగుతుంది, కాబట్టి దాన్ని వెనక్కి తీసుకో అని ప్రార్థించాడు. వారి ప్రార్థనలకు సంతోషించి పార్వతీదేవి కుమారుణ్ణి దగ్గరకు తీసుకుని ఏ రోజునైతే వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్కరోజు మాత్రమే ఈ శాపం పనిచేస్తుంది, ఆ రోజు మాత్రమే చంద్రుడిని చూడకూడదు అని చెప్పింది. అప్పుడు అందరూ సంతోషించి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత శ్రీకృష్ణుడు ఈ శాపం వల్ల ఎలా నిందల పాలయ్యాడో తెలుసుకుందాం. ఈ కథను శమంతకోపాఖ్యానం అని అంటారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చవితి రోజున పాలు తీయడం కోసమని చెప్పి పశువుల శాలకు వెళ్ళి పాలు తీస్తూ ఉండగా ఆ పాలకుండలో చంద్రుడి యొక్క నీడ కనిపించిందనమాట. అది చూడగానే అయ్యో, ఈరోజు చవితి కదా, ఈ చంద్రుడిని చూడడం వల్ల నాకు ఎలాంటి నింద వస్తుందో అని చెప్పి భయపడ్డాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యుని వరం వల్ల శమంతకమణిని సంపాదించాడు. ఒకరోజు కృష్ణుడిని చూడడానికి ద్వారకాకు వచ్చినప్పుడు కృష్ణుడు అతన్ని ఆ మణి తనకి ఇవ్వమని అడిగాడు. అప్పుడు సత్రాజిత్తు ఇవ్వనన్నాడు. ఒకరోజు సత్రాజిత్తుని తమ్ముడైన ప్రసేనుడు శమంతకమణిని కంఠానికి ధరించి వేటాడేందుకు అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహం ఆ మణిని మాంసం అనుకుని ప్రసేనుడిని చంపి మణిని తీసుకుని వెళ్ళిపోతుండగా జాంబవంతుడు అనే బల్లూకరాజు ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకువెళ్ళి తన కూతురికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఈ విషయాలేమీ తెలియని సత్రాజిత్తు శ్రీకృష్ణుడే నా తమ్ముణ్ణి చంపి ఆ మణిని ఎత్తుకు వెళ్ళాడని చెప్పి నిందవేశాడు. ఆ నింద విన్న కృష్ణుడు, నేను పాలకుండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లే నాకు ఇలాంటి నీలాపనింద వచ్చింది అని అనుకుని దాన్ని తొలగించుకోవడానికి బంధుమిత్రులతో కలిసి అరణ్యమంతా వెతికాడు. ఒకచోట ప్రసేనుడు కళేబరం కనిపించింది. అక్కడ నుంచి వెతకగా సింహం కాలిజాడలు కనిపించాయి. అప్పుడు సింహమే ప్రసేనుడిని చంపింది అని అర్థమైందన్నమాట. అక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళేసరికి సింహం చనిపోయి కనిపించింది. అక్కడ నుంచి బల్లూకం కాలిజాడలు కనిపించాయి, అంటే ఎలుగుబంట అనమాట. దాని కాలిగుర్తులను బట్టి వెళ్ళగా ఒక పర్వత గుహలో ఆ మణితో ఆడుకుంటున్న జాంబవతి కనిపించింది. ఆ మణిని తీసుకుని వెనక్కి వచ్చేస్తుండగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణునిపై యుద్ధం చేశాడు.
అలా 28 రోజుల పాటు వారిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. చివరకు జాంబవంతుడు ఇక ఓపిక లేక, నాతో ఇన్ని రోజులు యుద్ధం చేశావంటే నువ్వు శ్రీరామచంద్రుడు తప్ప వేరొకరు కాదు. నేను శ్రీరామ అవతారంలో ఉన్నప్పుడు నీతో ద్వంద్వ యుద్ధం కావాలని కోరుకున్నాను. త్వరలోనే అది తీరుస్తానని చెప్పావు. ఇప్పుడు ఈ త్రేతాయుగంలో ఇలా నా కోరిక తీర్చడానికి కృష్ణుడి రూపంలో వచ్చావు అని నమస్కరించి ఆ మణిని తన కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి అప్పగించాడు. అప్పుడు కృష్ణుడు జాంబవతిని సమంతకమణిని తీసుకుని తన నగరానికి వెళ్ళి సత్రాజిత్తుని పిలిచి జరిగిందంతా వివరించి మణిని అప్పచెప్పాడు. అప్పుడు సత్రాజిత్తు, అయ్యో లేనిపోని నింద వేసి నేను దోషం చేశాను, కాబట్టి ఈ మణితో పాటు నా కూతురైన సత్యభామని కూడా తీసుకోమని చెప్పి సత్యభామని ఇచ్చి పెళ్లి చేశాడు. అప్పుడు దేవతలు, శ్రీకృష్ణ, మీరు గొప్పవాళ్ళు కాబట్టి మీపై పడిన నిందను చెరుపుకోగలిగారు. మాలాంటి వాళ్ళమైతే ఏం చేయగలం, మాకు ఏదైనా ఉపాయం చెప్పమని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి నాడు ప్రమాదవశాత్తు చంద్రుని దర్శనమైనా సరే ఆ రోజు గణపతిని పూజించి ఈ శమంతకమణి కథను విని పూజ చేసిన అక్షతలు తలపై వేసుకుంటే గనక నీలాపనిందలు రాకుండా ఉంటాయని చెప్పాడు. అప్పటి నుంచి దేవతలు, మనుషులు, మునులు అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ వ్రతం చేసుకోవడం మొదలుపెట్టారు. పూర్వం ఇలాగే ఇంద్రుడు ఈ పూజ చేసి వృతాసురుడు అనే రాక్షసుని చంపగలిగాడు. సీతాదేవిని వెతకడానికి వెళ్తున్నప్పుడు శ్రీరాముడు కూడా ఈ వ్రతం చేశాడు. గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, అమృతం కోసం సముద్రాన్ని చిలికేటప్పుడు దేవతలు, రాక్షసులు, కుష్ఠవ్యాధి నివారించుకోవడానికి సాంబుడు ఈ వ్రతాన్ని చేసి ఫలితం పొందారు. ఈ వ్రతం చేస్తే గనక మనకి ఏది కావాలంటే అది సిద్ధిస్తుంది. విద్య, ఉద్యోగం, పుత్ర సంతానం, సకల కార్యాలు సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వినాయక చవితి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. ఇంతటితో వినాయక వ్రత కథ పూర్తయింది. సర్వే జనా సుఖినో భవంతు.